ఇళ్లలో ఆకర్షణీయమైన పెంపుడు పక్షులు ఉండాలనే అభిలాష కారణంగా ఆఫ్రికన్ గ్రే చిలుకలు అంతరించే దశకు చేరుకున్నాయి. ఆ జాతికి చెందిన వేలాది పక్షులు వేటగాళ్ల బారిన పడి అక్రమ సరఫరాకు గురవుతున్నాయి. ఒకవైపు వేటగాళ్లు, మరోవైపు అడవుల విస్తీర్ణం తగ్గిపోవటం వంటి సమస్యలు గ్రే ప్యారెట్స్ మనుగడకు ముప్పుగా మారాయి.
పెంపుడు పక్షులకు పెరుగుతున్న డిమాండ్ కారణంగా ఆఫ్రికన్ గ్రే ప్యారెట్స్ అవసాన దశకు చేరుకున్నాయి. మాటలను అనుకరించే సామర్థ్యం, అందమైన ప్రకృతి ఉండే ఈ చిలుకల కోసం పెంపుడు జంతువుల మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఇంటికి అందాన్ని తెచ్చే గ్రే ప్యారెట్స్ను తమ ఇళ్లల్లో పెంచుకునేందుకు ప్రజలు పోటీ పడతారు. ఈ నేపథ్యంలో వేటగాళ్లు ఆ చిలుకలను భారీ సంఖ్యలో పట్టుకుని అక్రమ మార్గంలో అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. ఈ కారణంగా గతంలో మిలియన్ల సంఖ్యలో ఉన్న ఈ జాతి పక్షులు ఇప్పుడు కేవలం లక్షకు పరిమితమయ్యాయి. గ్రే ప్యారెట్లను పట్టుకోవడానికి వేటగాళ్లు క్రూరమైన పద్ధతులను అనుసరిస్తున్నారు. ఆ జాతి పక్షులు తిరుగుతున్న అడవుల్లో చెట్ల కొమ్మలపై ప్రత్యేకంగా తయారు చేసిన జిగురును వేటగాళ్లు పూస్తారు. ఆ కొమ్మలపై కూర్చున్న గ్రే ప్యారెట్స్ మళ్లీ ఎగరలేవు. జిగురు కారణంగా ఆ కొమ్మకే అతుక్కుంటాయి. అది గమనించిన వేటగాడు వెంటనే వచ్చి ఆ పక్షి రెక్కలను విరిచి తనతో తీసుకువెళతాడు. ఈ క్రమంలో గాయాలైన చిలుకలు మార్గమధ్యలోనే మరణిస్తాయి. వేటగాడు తన గమ్యస్థానం చేరేలోపు తాను పట్టుకున్న వాటిలో 60% చిలుకలు చనిపోతాయని గణాంకాలు వెల్లడిస్తున్నాయి. వరల్డ్ ప్యారెట్ ట్రస్ట్ ప్రకారం గ్రే ప్యారెట్స్ ఎక్కువగా భూమధ్య రేఖ ప్రాంత అడవుల్లో నివసిస్తాయి. ఈ ఆఫ్రికన్ గ్రే జాతి చిలుకలు అధికంగా కెన్యా, ఉగాండా, టాంజానియా, పశ్చిమ, తూర్పు ఆఫ్రికాలో కనిపిస్తాయి. అయితే పశ్చిమ ఆఫ్రికా నుంచి ఈ పక్షులను ఎక్కువగా అక్రమ రవాణా చేస్తున్నారని విశ్లేషకులు తెలిపారు. ఆఫ్రికా ప్రజలు వంట చెరకు కోసం అధికంగా అడవులపై ఆధారపడతారు. ఫలితంగా వృక్షాల సంఖ్య తగ్గిపోవడంతో గ్రే ప్యారెట్స్ ఆవాసాలు దెబ్బతినడం కూడా అవి అంతరించిపోవడానికి ఒక కారణంగా కనిపిస్తోంది. గ్రే ప్యారెట్స్ అక్రమ రవాణాపై అంతర్జాతీయంగా నిషేధం ఉన్నా ప్రాంతీయ చట్టాల్లోని లొసుగులను ఆసరాగా చేసుకుని వేటగాళ్లు చెలరేగిపోతున్నట్లు వరల్డ్ ప్యారెట్ ట్రస్ట్ సభ్యులు వెల్లడించారు. వినోదం కోసం గ్రే ప్యారెట్స్ను పెంచుకోవడం వల్ల వాటి జాతి సమూలంగా నశించిపోయే దశకు చేరుకున్నట్లు తెలిపారు. ఇప్పటికే కొన్ని దేశాల్లో టోగో, ఘనా వంటి చిలుకల జాతులు అంతరించిపోయినట్లు ఆందోళన వ్యక్తం చేశారు.